హలో అండి, నమస్తే. నేను Sai Lokesh. Welcome to Delhi Cars Vijayawada. నేను ఢిల్లీ నుంచి వెహికల్స్ తీసుకొచ్చి ఇస్తూ ఉంటానండి. అలాగే లోకల్ వెహికల్స్ కూడా యూట్యూబ్ అండ్ ఇన్స్టాలో పెట్టి సేల్ చేస్తూ ఉంటాను. ఈ రోజు డేట్ వచ్చేసరికి పదకొండు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు అండి. ఈ రోజు మన దగ్గర ఉన్న వెహికల్ వచ్చేసరికి Tata Safari Storme E X variant రెండు వేల పదిహేను మోడల్ అండి. వెహికల్ ఇన్సూరెన్స్ విషయానికి వస్తే ఇరవై రెండు జనవరి రెండు వేల ఇరవై ఐదు వరకు అయితే ఉంది. టైర్ల విషయానికి వస్తే ఆ, ఎదరు రెండు టైర్లు సీల్ టైర్లు అయితే ఉన్నాయి. అలాగే వెనకాల రెండు టైర్లు ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ టైర్లు అయితే ఉన్నాయి. అలాగే వెహికల్ హండ్రెడ్కి hundred percent non non accidental vehicle అండి. ఒకసారి ఈ వెహికల్ని ఫుల్గా ఇన్స్పెక్షన్ అయితే చేసి చూపిస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. హండ్రెడ్కి hundred percent non accidental vehicle అండి. Full quality vehicle, Delhi registered vehicle అండి. వెహికల్ చూసుకోవచ్చు, చాలా నీట్గా మెయింటైన్ చేశారు. ఏ- ఏ పార్ట్ రీప్లేస్ అవడం కానీ రీపెయింట్ అవడం కానీ జరగలేదు. ఫ్రంట్ బంపర్ నుంచి బ్యాక్ బంపర్ వరకు అన్ని పార్ట్స్ ఒరిజినల్ పార్ట్స్ అయితే ఉన్నాయి, కంపెనీ నుంచి వచ్చిన పార్ట్స్. అలాగే గ్లాస్ టు గ్లాస్ అన్ని గ్లాసులు ఒరిజినల్ గ్లాస్ అయితే ఉన్నాయి, కంపెనీ వచ్చిన గ్లాసులు అయితే ఉన్నాయి. సార్ ఫుల్గా ఇన్స్పెక్షన్ అయితే చేసి చూపిస్తానండి. ఎలాంటి యాక్సిడెంటల్ అయితే లేదు. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ వెహికల్ అండి. అరవై ఏడు వేలు అయితే తిరిగింది వెహికల్. ఫ్రంట్ బంపర్ అయితే చూసుకోండి, ఎలాంటి స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ లేవు, చాలా నీట్గా ఉంది. అలాగే హెడ్ లైట్స్ కూడా చూసుకోవచ్చు, స్క్రాచ్ లెస్ ఉన్నాయి. కంపెనీ నుంచి వచ్చిన హెడ్ లైట్స్ ఉన్నాయండి. అలాగే బంపర్ కూడా, సారీ, బానెట్ కూడా చూసుకోవచ్చు, ఎలాంటి స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ లేవండి. అలాగే లెఫ్ట్ సైడ్ ఫెండర్ చూసుకోవచ్చు, స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎలాంటివి లేవండి. ఫ్రంట్ లెఫ్ట్ సైడ్ టైర్ అండి, హండ్రెడ్కి నైంటీ ఫైవ్ పర్సెంట్ టైర్ అయితే ఉంది. సీల్ టైర్లు అంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ టైర్లు ఉన్నాయి. సస్పెన్షన్ కూడా చూసుకోవచ్చు, ఎలాంటి లీకేజెస్ కానీ డ్యామేజెస్ కానీ లేవు. అలాగే అండర్ బాడీ కూడా చూసుకోవచ్చు, ఎలాంటి రస్టింగ్ కానీ డ్యామేజెస్ కానీ లేవు. రన్నింగ్ బోర్డ్ కూడా చూసుకోండి, ఎలాంటి స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ లేవండి. చాలా నీట్గా ఉంది, కంపెనీ వచ్చిన పెయింట్ తోనే ఉంది. లెఫ్ట్ సైడ్ డోర్ చూసుకోవచ్చండి, లెఫ్ట్ సైడ్ ఫ్రంట్ డోర్ ఎలాంటి స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ లేవు. సరే, డోర్ ఓపెన్ చేసి బీడింగ్ కూడా చూపిస్తాను. ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు, చాలా నీట్గా మెయింటైన్ చేశారు. సరే, పంచింగ్ కూడా చూసుకోవచ్చు, కంపెనీ నుంచి వచ్చిన పంచింగే ఉంది. పంచింగ్ కూడా ఎలాంటి డిస్టర్బ్ అయితే డిస్టర్బెన్స్ అయితే లేదు. హండ్రెడ్కి hundred percent non accidental vehicle అండి. Left side front door glass చూసుకోవచ్చు, కంపెనీ వచ్చిన గ్లాసే ఉంది. అలాగే లెఫ్ట్ సైడ్ వెనకాల డోర్ చూసుకోవచ్చు, ఎలాంటి స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ లేవు. అలాగే గ్లాస్ కూడా చూసుకోవచ్చు, కంపెనీ వచ్చిన గ్లాస్ గ్లాస్ తోనే ఉంది. వెనకాల లెఫ్ట్ సైడ్ క్వార్టర్ గ్లాస్ అండి.
కంపెనీ వచ్చిన గ్లాస్తోనే ఉంది. అలాగే క్వార్టర్ ప్యానల్ చూసుకోవచ్చు, ఎలాంటి స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ లేవు. చాలా నీట్గా మెయింటైన్ చేశారు. చాలా బాగుంది వెహికల్ అయితే. వెనకాల టైర్ కూడా చూసుకోవచ్చు, ఫిఫ్టీ పర్సెంట్ టైర్ అయితే ఉందండి. అలాగే సస్పెన్షన్ కూడా ఎలాంటి లీకేజెస్ కానీ డ్యామేజ్ కానీ లేవండి. సార్ అండర్ బాడీ కూడా చూసుకోవచ్చు. అలాగే రేర్ వ్యూ చూసుకోండి, బంపర్ కూడా ఎలాంటి స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ లేవు. బంపర్ కూడా ఎలాంటి స్క్రాచెస్ డెంట్స్ కానీ లేవండి, చాలా నీట్గా ఉంది. దీనికి రేర్ వ్యూ కెమెరా అయితే ఉందండి, కంపెనీ ఫిట్టెడ్ డిస్ప్లే కూడా ఉంది. వెనకాల డిక్కీ డోర్ చూసుకోవచ్చు, ఎలాంటి స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ లేవండి. అలాగే గ్లాస్ కూడా చూసుకోవచ్చు, కంపెనీ వచ్చిన గ్లాస్ తోనే ఉంది. సార్ డోర్ ఓపెన్ చేసి చూపిస్తాను. సెవెన్ సీటర్ కార్ అండి, చూసుకోవచ్చు, చాలా నీట్గా మెయింటైన్ చేశారు. సీలింగ్ కూడా చూసుకోండి, ఎలాంటి డస్ట్ కానీ ఏం లేదు, చాలా నీట్గా ఉంది. సార్ పంచింగ్ కూడా చూసుకోవచ్చు, కంపెనీ నుంచి వచ్చిన పంచింగ్ తోనే ఉంది. పంచింగ్ కూడా ఎలాంటి డిస్టర్బెన్స్ అయితే జరగలేదు. వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా అయితే చూడండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే. అలాగే రైట్ సైడ్ క్వార్టర్ ప్యానల్ విషయానికి వస్తే ఇది కూడా ఎలాంటి స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ లేవండి. గ్లాస్ కూడా చూసుకోవచ్చు, కంపెనీ వచ్చిన గ్లాస్తోనే ఉంది. అలాగే రైట్ సైడ్ రేర్ టైర్ అండి, ఇది కూడా fifty to sixty percent tyre అయితే ఉంది. అలాగే సస్పెన్షన్ కూడా చూసుకోవచ్చు, ఎలాంటి డ్యామేజ్ కానీ లీకేజెస్ కానీ లేవు. అండర్ బాడీ కూడా చూసుకోవచ్చు, ఎలాంటి రస్టింగ్ కానీ ఏం లేదండి. హండ్రెడ్కి hundred percent non accidental vehicle అండి. అలాగే రైట్ సైడ్ వెనకాల డోర్ చూసుకోవచ్చు, ఎలాంటి స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ లేవండి. కంపెనీ వచ్చిన పార్ట్తోనే ఉంది, కంపెనీ నుంచి వచ్చిన పెయింటే ఉంది, ఎలాంటి రిపేర్స్ కూడా జరగలేదు. అలాగే గ్లాసెస్ కూడా చూసుకోవచ్చు, కంపెనీ వచ్చిన గ్లాసులే ఉన్నాయి, ఒరిజినల్ గ్లాసెస్ ఉన్నాయి. అలాగే డ్రైవర్ డోర్ చూసుకోవచ్చు, దీనికి కూడా ఎలాంటి స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ లేవండి. రన్నింగ్ బోర్డు కూడా చూసుకోవచ్చు, స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఏం లేవు. అండర్ బాడీ కూడా చూపిస్తాను, ఎలాంటి రస్ట్ కానీ డ్యామేజెస్ కానీ ఏం లేవండి. సరే ఇంటీరియర్ కూడా చూసుకోండి, చాలా నీట్గా అంటే చాలా నీట్గా మెయింటైన్ చేశారు. డాష్ బోర్డు కూడా ఎలాంటి స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఏం లేవు. ఇది కంపెనీ ఫిట్టెడ్ టచ్ డిస్ప్లే అండి.
సెవెన్ సీటర్ కార్ అండి, చాలా బాగా మెయింటైన్ చేశారు. సీలింగ్ కూడా చూసుకోవచ్చు ఎదర. అన్ని వర్కింగ్ కండిషన్ అండి. నాలుగు పవర్ విండోస్ నాలుగు పవర్ విండోస్ వర్కింగ్ కండిషన్ ఉన్నాయి. అలాగే ఓఆర్విఎమ్స్ కూడా వర్కింగ్ కండిషన్లోనే ఉన్నాయి. అలాగే ఫ్రంట్ గ్లాస్ కూడా చూపిస్తాను. ఫ్రంట్ గ్లాస్ కూడా చూసుకోవచ్చు, కంపెనీ ఇచ్చిన గ్లాస్తోనే ఉంది. సారీ, ఇంజిన్ ఇంటీరియర్ చూపించి లాస్ట్లో ప్రైస్ చెప్తానండి. ఇంజిన్ చూపించి ఎవరు స్కిప్ చేయకుండా వీడియోని అయితే ఫుల్గా చూడండి. ఇంటీరియర్ చూసుకోవచ్చు, చాలా బాగా మెయింటైన్ చేశారు, చాలా నీట్గా. ఇంజిన్ అయితే స్టార్ట్ చేసి చూపిస్తాను. ఇంజిన్ అయితే సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందండి, చూసుకోవచ్చు. మళ్ళీ ఒకసారి స్టార్ట్ చేసి చూపిస్తాను. ఈ వెహికల్ అరవై ఏడు వేలు అయితే తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అండి. మీరు చెక్ చేసుకున్నా సరే అలాగే ఉండాలి. అలాగే ఏసీ కూడా వర్కింగ్ కండిషన్లోనే ఉందండి, చాలా క్విక్గా చిల్ అవుతుంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్ కండిషన్ అండి. బట్ ఆక్స్ కేబుల్ లేదు మీకు చూపిద్దామంటే, నేను ఆల్రెడీ చెక్ చేశాను. ఒకసారి ఇంజిన్ చూపించి ప్రైస్ చెప్తాను. ఇంజిన్ చూసుకోవచ్చు, ఎలాంటి వైబ్రేషన్ లేదండి, చాలా స్మూత్గా ఉంది, నాయిస్ కూడా రావట్లేదు. చూసుకోవచ్చు ఒకసారి, ఎలాంటి నాయిస్ లేదండి, ఎలాంటి వైబ్రేషన్స్ కూడా లేవు. ఈ వెహికల్ ప్రైస్ విషయానికి వస్తే ఐదు లక్షల యాభై వేలు అయితే చెప్తున్నారండి కస్టమర్, స్లైట్లీ నెగోషియబుల్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, చూసి కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే రెగ్యులర్ అప్డేట్స్ కోసం యూట్యూబ్ అండ్ ఇన్స్టా పేజ్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you thank you for watching.